కోస్తా జిల్లాలోనే అతిపెద్ద వాణిజ్య కేంద్రమైన విజయవాడ భవానీపురంలోని ఐరన్ యార్డ్ సమస్యలకు నిలయంగా మారింది. ఇక్కడ పనిచేసే ముఠా కార్మికుల సమస్యలు పట్టించుకునే నాతుటే కరువయ్యారు. దాదాపు 1500 మంది కార్మికులు పనిచేస్తున్న యార్డును మౌలిక వసతుల లేమి వెంటాడుతోంది.
భవనాలు, వంతెనల నిర్మాణాలకు వినియోగించే ఇనుము హోల్సేల్ వ్యాపారానికి విజయవాడ పెట్టింది పేరు. భవానీపురం ప్రాంతంలో 560 మంది వ్యాపారులకు స్థలాలు కేటాయించి 1997లో ఐరన్ యార్డ్ను ప్రారంభించారు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాలకు ఇక్కడ్నుంచే ఇనుము సరఫరా చేస్తున్నారు. నిత్యం పెద్ద ఎత్తున వ్యాపార లావాదేవీలు సాగుతుంటాయి. ఇనుము ఎగుమతి, దిగుమతి చేసేందుకు సుమారు 1500 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ప్రస్తుతం యార్డ్లో సమస్యలు తిష్టవేశాయి. కార్మికులు విశ్రాంతి తీసుకునేందుకు సరైన భవనం లేదు. డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా తయారైంది. రోడ్లు గుంతలు పడి అధ్వాన్నంగా మారాయి. మరుగుదొడ్ల సమస్య కార్మికులను తీవ్రంగా వేధిస్తోంది. మౌలిక వసతుల కోసం కార్మికులు పోరాటం చేస్తే 1500 మందికి గాను 4 మరుగుదొడ్లు, ఓ చిన్న డైనింగ్ హాలు నిర్మించారు.
రోడ్ల మీద దుమ్ము ధూళి పడితే అలాగే తిని జీవిస్తాం. పోయిన ప్రభుత్వంలో షెడ్ వేసారు, అదేమో 1500 మందికి 100 గజాలు వేశారు. అది చాలా ఎక్స్టెన్షన్ చేయమని గవర్నమెంట్ని అడుగుతున్నాం. ముందు డ్రైనేజీ ముఖ్యమైన ప్రాబ్లం. ఈ దానివల్ల ప్రతి ఒక్కరికి పుట్టి నానా రోగాలన్నీ వస్తున్నాయి. డ్రైనేజీ ఒకటి, బాత్రూమ్స్ అడగంగా అడగంగా 4 బాత్రూమ్లు కట్టించారు. 20 బాత్రూమ్లు అయితే కానీ 1500 మంది పోయిన సరిపోవు. ఫైనాన్స్ పెట్టి ఆటోలు కొనుక్కుంటే నువ్వేం చేసుకోకపోయినా 15,000 20,000 కేసులు రాస్తున్నారు. ఈ చేసి వాళ్ళకి కట్టాల్సి వస్తుంది, వీళ్ళ బతుకు జరిగేం లేదు. ఇలాగ ఆ కేసులో ఒకటి బాగా ఇబ్బందిగా ఉంది, అవి కొద్దిగా పరిష్కారం చేయాలి. పోతే వాటర్ ప్రాబ్లం 1500 మందికి 3 ట్యాంకులు ఉన్నాయి. అదే ఇవన్నీ నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇక్కడ పరిస్థితులు ఏంటంటే రోడ్లు మరీ దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఆ కంపెనీ ఉంది, దానివల్ల స్మెల్ వస్తా, దానివల్ల బాగా ఇబ్బంది పడుతాం.
వర్షం పడ్డదంటే మొత్తం రోడ్లన్నీ నిండిపోతాయి. సరుకు దించాలన్నా కూడా ఇబ్బంది మాకు. వర్షాకాలం అయితే అసలు ఉండేది కాదు. రెస్ట్ రూమ్స్ ఏం లేవు. ఐరన్ అవి ఉంటాయి కదా, వాటి మీద వేసుకోవడం పండుకోవడం అయిపోద్ది. భోజనం ఇక్కడే కొట్లల్లోనే. రేపు ఎండాకాలం వచ్చిందంటే అసలు నిలబడలేము. పక్క వాటి వేడి, కింద భూమి వేడి, వాటర్ కూడా చాలా ప్రాబ్లం అయిపోద్ది ఎండాకాలం. మరి అదే రెస్ట్ రూమ్ ఉంటే ఇక్కడ ఎందుకు కూర్చుంటాం, మేము రోడ్ల మీద ఎందుకు కూర్చుంటాం?
ఐరన్ యార్డు ప్రారంభించి ఏళ్లు గడుస్తున్నా కార్మికులకు అధికారులు పూర్తిస్థాయిలో సౌకర్యాలు కల్పించలేకపోయారు. తాగునీరు ఉన్న ప్రాంతంలో పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయి. ముఠా కార్మికులు చెట్ల కింద, దుకాణాల వద్ద భోజనాలు చేయాల్సిన పరిస్థితి వస్తోంది. మురుగు పారడం లేదని, దోమల బెడద ఎక్కువగా ఉందని కార్మికులు చెబుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సమస్యలు పరిష్కరించాలని కార్మికులు కోరుతున్నారు.
పుట్టిన కాడి నుంచి ఉన్నామండి. ఈ రోడ్లు మరీ బీభత్సంగా ఉన్నాయి, గొయ్యలు పడి భోంచేయటానికి ఏదో రోడ్ల మీద భోంచేయటం తప్పక మాకు భవనాలు లేవు. ఎవరు కొట్టు ముందు వాళ్ళు భోంచేయటం, రెస్ట్ లేదు, వాగు లేదు. ఎక్కడ ఒకసారి చెట్లో బొట్లో కూర్చోవటమే, ఎక్కడ ఉంది రెస్ట్ తీసుకోవటానికి ఏం లేదు.
మేము ఇక్కడ 35 సంవత్సరాలు చేస్తున్నాము. ఇక్కడ డ్రైనేజీలు సరిగా లేవు. నీళ్లు వర్షం పడితే అక్కడ నీళ్లు బయటకు వెళ్ళట్లా. నీళ్లు మొత్తం రోడ్డు మీద ఉంటున్నాయి. రోడ్లన్నీ గుంటలు గుంటలు పడిపోతున్నాయి. ఆటోలు తిరగబడుతున్నాయి. ఇది ప్రాబ్లంగా ఉంది. రోడ్ల మీద తింటున్నాము. ఆ దువ్వ ఈ అన్నము రెండు కలుపుకొని తింటున్నాం. రోగాలు, ఆయాసాలు, దగ్గులు ఇవన్నీ విపరీతంగా వచ్చేస్తున్నాయి.
పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి. 40 టన్నులు 50 టన్నులు హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి. దానివల్ల రాయి ఏమైనా తగిలితే కంకర రాయి వచ్చి టైర్ కింద పడి దెబ్బలు తగులుతున్నాయి. ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి దుమ్ము ధూళి వల్ల. కొంచెం రోడ్డు వీలైనంత తొందరగా కొంచెం రోడ్డు ఏర్పాటు చేయాలి.